అబ్బా, నువ్వు ఈడికే వస్తావు.
మను మను మీది కొట్టు వాళ్ళ మీది కొట్టు. అరే మను మను తల్లి అత్త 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 ముసపోసుకుంటూ చెప్తారు. అబ్బో అత్త చిన్ని తల్లి కామెంట్స్ వస్తాయా? అత్త అత్త చెప్పాలి చెప్పాలి చెయ్యి ఈ చిన్ని తల్లి అప్పాలు చెయ్యి. ఏ ఏ. అందరికి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ అయితే చెప్తుంది. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ నానా చెప్తుంది బాయ్.
అప్పాలు చేస్తానా నువ్వు? చిన్న చేతులతో అప్పాలు చేస్తాందరు మనగాడు. కామెంట్స్ వస్తానయా?
ఒక్కలే చూసారు, ఒక్కలే చూస్తారు ఎవరు. ఆగ
Welcome to the live.
అయ్యా ముద్దు పెడుతుంది. తీసుకో,
Welcome to the live అనరా.
గుచ్చుకుంటుంది.
కళ్ళు కళ్ళు కళ్ళు.
మను హాయ్ చెప్పు వాళ్ళందరికీ.
ఇగో బాయ్
హాయ్
ముగ్గురు
బాయ్ బాయ్ బాయ్. పోతానా? బాయ్ బాయ్.
వాళ్ళకి చెప్పు, హాయ్ చెప్పు, భోగి శుభాకాంక్షలు అని చెప్పు. ఉమ్? అమ్మ అత్త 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 అత్త
తీసాను.
అత్త అప్ప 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 అబు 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 అబు
కట్ చేయను. ఇరవై రెండు.
అబు. మా కోడల కోసం స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి. అందరూ లైక్ చేయండి. మనం అప్పాలు చేస్తారా అని చూపెట్టరా మను. అబ్బు అప్ప అబ్బో
చిన్న షాప్లోకి పోదాం మనం. అప్పాలు కాలుతానవా నువ్వు?
మను అప్పాలు చేస్తుంది,
చేస్తానవా కాలుతానవా తింటానవా?
రెండు చేస్తుంది, రెండు చేస్తుంది, అన్ని చేస్తుంది. మను ఇక
అదేంది బయట పెట్టుకోపోయారు
కోతులు కదా, కోతుల బాధకు.
కోతులు. ఆహా, అప్పాలు ఇంట్లో పోతే అయిపోయా, బయట పెట్టుకుని కాదు.
గాడు పత్తంది గిన్నే ఈ మూలకే.
ఉం?
గాడి బయట బయట పెట్టుకుంటే
అరే పోదాం డాడీ, ఆగురా, పోయి తీసుకొచ్చుకుందాం. ఆ, ఇప్పుడే పోదాం, ఆగు. కాన్పుకుందాం, పోదాం.
కైట్ కావాలా? కైట్ కావాలా?
మామ మామ
కైట్ కావాలా?
కైట్ కొనకొచ్చుకోరు ఇద్దరు బావ మరుదులే, బావ మరదలే అను.
కైట్ కావాలా? కైట్ కావాలా? కైట్ కావాలా? కైట్ కావాలా? కైట్ కావాలా? కైట్ కావాలా? కైట్ కావాలా?
కాటిక కొంచెం రాసుకోపోయినా కాటిక.
క్యా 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 క్యా?
పెట్టు నాకా?
అరే పౌడర్
ఎవరు పడేసారా?
Hi cute baby అట. Hi cute baby.
Thank you అండి మా కోడలు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు you and your family madam గారు అట.
Thank you, thank you.
ఏంది?
Same to you ఇద్దరికి.
మెల్లగా మెల్లగా, నువ్వు మెల్లగా, నువ్వు పెట్టు.
లైక్ టూ అట.
అది తర్వాత పెట్టు, తర్వాత పెట్టు.
Thank you. మా కోడలు కోసం డబల్ టచ్ ఇవ్వండి,
ఇట్లా
మా బంగారు తల్లి కోసం డబల్ టచ్ ఇవ్వండి స్క్రీన్ పైన.
ఇది చూడు,
మను మను అగో అందున్న వాళ్ళందరూ మన ఫ్రెండ్స్. అరే తల్లి, బంగారు తల్లి.
ఇటు తిప్పుతా అటు తిప్పు.
అంటాండి.
చప్పట్లు కట్టరా, లైకులు కట్టమని చెప్పు, స్క్రీన్ పైన లైకులు కట్టమను.
మా పొట్టి పాప ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడ మెన్షన్ చెయ్యి.
మా పాప ఛానల్ పేరు భవ్య మను అఫీషియల్. కరా.
భవ్య మను అఫీషియల్ని అందరు సపోర్ట్ చేయండి.
బాబా మా మా కోడల కోసం లైక్ చేయండి స్క్రీన్ పైన.
నీ అప్పాలు చేస్తారు కానీ మీరు ఇవ్వాల.
ఈ దొంగ తల్లి కోసం చేయండి. క్యూట్ స్మైల్ పాప. Thank you thank you Anand, thank you thank you చెప్పరా.
చప్పట్లు కొడతాం.
అప్పాలు చేస్తాను అప్పాలు. బూ హాయ్ చెప్పు, హాయ్ అంటాను. డాన్స్ చేయి మమ్మీ, డాన్స్ చేయి. అగో వాళ్ళందరూ మన ఫ్రెండ్సే, వాళ్ళు మనకు బాగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ thank you very much. చెయ్యి చెయ్యి వాళ్ళకు, ఓ వాళ్ళకు హాయ్ చెప్పు.
నూట నలభై నుంచి పదిహేను. ఇక
ఇగో మనం మనం అగో నవ్వురా నవ్వు, నవ్వురా నవ్వు. చిట్టి తల్లిరు చిట్టి తల్లిరు.
ఇక చూడు.
అయ్యో అర్జున్ హాయ్ చెప్పు, హాయ్ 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 అను, హాయ్. అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ భోగి. చెప్పురా చెప్పు, అప్పాలు తింటానని చెప్పు. పిండు మధ్యలో వేసేస్తాంది. వేసి
చీ,
తినని ఏం కాదు పిండి. డ్యాన్స్ చేయి మమ్మీ, నువ్వు మంచిగా చేస్తావు డ్యాన్స్.
తిన్నారా మేడం గారు అట.
తిన్నామా అండి, మీరు తిన్నారా? మీ అందరి సపోర్ట్కు చాలా thanks అండి.
ఏం చేస్తాను అక్క? ఈ అక్క
అప్పాలు చేస్తుంది, అప్పాలు తింటుంది, అప్పాలు కలుపుతుంది, అన్నీ చేస్తాను మా మనవాడు కదా మనం కదారా. వాళ్ళందరికీ చెప్పినావా హ్యాపీ భోగి అని చెప్పినావా?
మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెబ్బై ఐదు డెబ్బై ఏడు కన్నా కలుగుతలేదు అసలు. పాప cute smile ఒక chocolate chocolate అట్లా పంపిస్తే మేము ఎట్లా తినాలి?
Thank you thank you
అప్పాలు చేసేది వాటి కోసమా, ఫోటోల కోసమా, తినేటానికా?
thank you.
వినబడతాయి అట అన్నయ్య, సైలెంట్ ఉండు కొంచెం.
వన్కి తినేసాం మేడం. అవునా, సూపర్ అక్క.
Thank you చెల్లె.
Thank you, thank you sister.
ఆగో ఇక నువ్వు పట్టుకుంటావా సెల్లు?
పట్టుకుంటావా?
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, భవ్య మన అఫీషియల్.
చేసుకోండి చేసుకోండి.
ఇగో ఇటు
మా వదినని కూడా సపోర్ట్ చేయండి, మా కోడల్ని సపోర్ట్ చేయండి.
ఇటు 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 ఇటు
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి.
లైక్ వస్తుంది.
మీరందరూ అప్పాలు చేశారా? సంక్రాంతి పిండి వంటలు, సంక్రాంతి పిండి వంటలు చేసిర్రా?
ఏయ్
అడుగురా, అడుగు అడుగు తల్లి. అబ్బబ్బబ్బబ్బ. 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 వచ్చిందా? అబ్బా. మా కోడలు ఎక్కడ ఆగుతలేదు, ఎక్కడ ఆగుతలేదు. ఆగు సెల్లు కావాలట.
ఓకే బాయ్ మేడం గారు.
ఆగు.
హాయ్ అండి.
టైం ఎంత అవుతుంది?
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. ఫోర్ లైక్స్ వచ్చినాయి.
టైం ఏ పిసుకకు. టైం ఎంత అవుతుందండి?
టైమా చూడాలి. ఎవరెవరు ఏం వంటలు చేశారు? అబ్బో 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 అబ్బా అబ్బా అబ్బా, సెల్లు కావాలి సెల్లు.
అబ్బా. కొట్టుకో, బ్యాండ్ కొట్టు.
ఏమేం పిండి వంటలు చేశారో చెప్పండి,
చెప్తా, నేను కూడా చేసుకుంటా.
చేసుకుంటాం.
ఏయ్, ఏది?
హాయ్ ఫ్రెండ్స్, మీది ఏ ఊరో కామెంట్ చేయండి.
మా వీడియోస్ ఎక్కడి వరకు పోతున్నాయో తెలుసుకోవాలి కదా.
మ్మ్. మా వీడియో ఎక్కడి దాకా రీచ్ అవుతుందో నాకు కూడా తెలుస్తుంది కదా. మా కోడలు కీకలు వింటున్నారు కదా. అప్పో
లూజులు పెట్టుకోవాలి.
మ్మ్. టాప్ లేచిపోతుంది ఒక్కొక్కసారి. మీరు ఎక్కడి నుండి కామెంట్ చేస్తున్నారు, మీరు ఏ ఊరో చెప్పండి. అవి.
భర్త.
కారా వీళ్ళు ఇంట్లో అప్పాలు చేసుకుంటారని అందరికీ నవ్వడ.
ఇప్పుడు విన్నావా? ఏం మాట ఏం మాట విన్నది విన్నావా నువ్వు?
తాత తాత అన్నది తాత. మను వీళ్ళు ఇంట్లో అప్పాలు చేసుకుంటారా అని అందరికి వినబడాలని కొడతానవా? ఆ?
వస్తాయి.
అయ్యో అయ్యో.
మనం పిండి పట్టించుకొని రాగా సేమ్ నవీన్ లెక్క ఉంది చూసినాను. మనకి.
చేస్తుంది మను కూడా చేస్తుంది. చేస్తావు కారా? చేయవా పిండి?
ఆ ముక్కలు గిలవరు, గ ముక్కలు గిలవరు.
కట్ చేయలే.